గోంగూర రొయ్యలు తాలింపు వేస్తాం. గోంగూర పచ్చి రొయ్యల కర్రీ, రొయ్యలు ఫ్రై. గోంగూర ముందు ఉడకబెట్టుకుని అది దాంట్లో పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసి ఉడకబెట్టుకున్నా. అది మెత్తగా రుబ్బుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రొయ్యలు బాగా మగ్గిన తర్వాత ఇందులో వేసి బాగా ఉడికిన తర్వాత తాలింపు వేస్తాను. రొయ్యలు గోంగూర కర్రీ రెడీ. రొయ్యల ఫ్రై. రొయ్యలు ముందు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగాక అందులో ఆనియన్ పేస్ట్, కొత్తిమీర, కొన్ని పచ్చిమిర్చి వేసాయి. బాగా వేగాక ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొబ్బరి పేస్ట్ వేస్తే దగ్గరికి వేగిపోయింది. రొయ్యల ఫ్రై రెడీ. రొయ్యల గోంగూర చేస్తున్నాం. ముందు రొయ్యలు బాగా వేగిన తర్వాత గోంగూర ఉడకబెట్టుకోవాలి. అందులో పచ్చిమిర్చి వేసి అది బాగా మెత్తగా రుబ్బుకుని ఈ రొయ్యలు గోంగూర రెండు కలుపుకొని బాగా ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. దగ్గర ఉడికాక రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అవుతుంది. ముందు రొయ్యలు ఆయిల్ వేసి బాగా వేపుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. తర్వాత కారం, కొబ్బరి పేస్ట్, ఆనియన్, టమాటా, కొత్తిమీర పేస్ట్, కొంచెం గరం మసాలా అన్నీ వేసి బాగా వేగిన తర్వాత ఇందులో ఉప్పు, కారం అన్నీ వేస్తాం. దగ్గరికి వేగాక రొయ్యల ఫ్రై రెడీ అవుతుంది. రొయ్యల ఫ్రై రెడీ.